Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. ఇల్లు కట్టేప్పుడు సింపుల్ చిన్న చిన్నటువంటి వాస్తు చిట్కాల గురించి తెలుసుకుందాం. సాధారణంగా చాలామందికి తెలిసినవే కొన్ని, కానీ చిన్న చిన్న డౌట్స్ కూడా ఉండొచ్చు. ఒకవేళ మీరు కొత్త ఇంట్లోకి మారుతున్నట్టయితే దాన్ని మీరే డిజైన్ చేసుకోగలుగుతారనమాట. ఇంటి వాస్తు ఎల్లప్పుడూ శాస్త్రీయ పరిశోధన ఆధారంగా రూపొందించబడాలి. అలాగే అప్పుడే అది సానుకూల శక్తిని ప్రసరింపజేస్తుంది. సానుకూలతని, మంచి వైబ్రేషన్ని మెరుగుపరచుకోవడంలో వాస్తుకి చాలా చక్కటి అనుబంధం ఉందని చెప్పచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పుల్ని మీరు తీసుకురాగలుగుతారు. అయితే ఇంటి సానుకూలత విషయంలో ఏంటంటే ముఖ్యంగా సైట్ ఎంపిక ఎలా ఉండాలి. నివాస స్థలం కోసం భూమిని ఎంచుకున్నట్లయితే ప్లాట్ వాస్తుకి కట్టుబడి ఉందా లేదా అలా చూసుకుని, సైట్ ఓరియంటేషన్ ఎలా ఉంది, నేల రకం ఎలా ఉంది, ప్లాట్ ఆకారం ఎలా ఉంది, ఇలాంటి విషయాలు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వీధి శూలాలని పరిశీలించాలి. ప్లాట్కి ఎదురుగా రోడ్డు ఉంటే అది వీధి శూల అవుతుంది. వీధి శూలల్లో కొన్ని సానుకూలతనిస్తాయి, మరికొన్ని ప్రతికూల శక్తిని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈశాన్యానికి ఉత్తరాన, ఈశాన్యానికి తూర్పున ఉన్నటువంటి వీధి శూలలు చాలా ఉత్తమంగా పరిశీలిస్తూ ఉంటాం, మనం పరిగణిస్తాము. అలాగే ఆగ్నేయానికి దక్షిణము, వాయువ్యానికి పశ్చిమంగా ఉండేటువంటి వీధి శూలల్ని ఒక మోస్తరు మంచిగా పరిగణించుకోవచ్చు. అలాగే ఇంకా నీటి వనరుల్ని గమనించాలి. గృహవాస్తు పరిగణలో తీసుకున్నప్పుడు నీటి వనరులు చూసుకోవాలి. ట్యాంకులు, బావులు లేదా ఇతర నీటి వనరులు ఈశాన్యంలో ఉండడం అనేది ఉత్తమమైనటువంటి దిశ. అలాగే దాన్ని ఎప్పుడు కూడా ఉత్తరాన్ని ఖాళీగా ఉంచాలి. ఖాళీ స్థలంలో నీటి ట్యాంకులు ఉంచుకోవచ్చు. ఇది సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. అలాగే గృహప్రవేశానికి సంబంధించి చూస్తే ఇంటికి ప్రధాన ద్వారం మెయిన్ కాబట్టి ప్రధాన ద్వార వాస్తు అనేది చాలా ముఖ్యం. ప్రధాన ద్వారం ఎల్లప్పుడూ కూడా తూర్పు, ఉత్తరము, ఈశాన్య దిశల్లో ఉండేట్టుగా చూసుకోవాలి. మెయిన్ డోర్ను నాణ్యమైనటువంటి చెక్కలో చేసుకోవాలి. అత్యంత ఆకర్షణీయంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఆకర్షణీయంగా లేకపోతే చూడగానే ఇది బాగాలేదు అనిపించేలాగా, నెగిటివ్ వైపు క్రియేట్ చేసేలాగా ఉండకూడదు. చక్కటి ఆకర్షణీయత ఉండాలి. ప్రధాన ద్వారం వెలుపల ఏదైనా ఫౌంటైన్ లాంటిది, ఇతర అలంకారమైనటువంటి సామగ్రిని ఉంచుకోవచ్చు. అలాగే లివింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతాం మనం మెయిన్ డోర్లోంచి. అలా లివింగ్ రూమ్లోకి వచ్చినప్పుడు ఇంట్లో చాలా రకాల కార్యకలాపాలు అన్నీ కూడా లివింగ్ రూమ్లోనే జరుగుతుంటాయి. అంటే మీ ఇంటి పైన మొత్తం అభిప్రాయం అంతా కూడా అక్కడే సృష్టించబడుతుంది. కాబట్టి ఇది సమస్యాత్మకంగా ఉండకుండా చక్కగా ఆకర్షణీయంగా ఉండాలి. తూర్పు, ఉత్తరం, ఈశాన్య ముఖంగా ఉండాలి. లివింగ్ రూమ్కు పశ్చిమం లేదా నైరుతి దిశలో బరువైన ఫర్నిచర్ ఉంచుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూస్తే పడక గది, చక్కగా నైరుతి దిశలో పడక గది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, శ్రేయస్సు కలిగేలా చేస్తుంది. పడక గది నైరుతి మూలలో మంచాన్ని పెట్టాలి. మంచం ముందు అద్దం కానీ టెలివిజన్ కానీ ఉండకూడదు. పిల్లల గది, అతిథుల గది ఈశాన్య దిశలో ఉండాలి. అది తెలివితేటల్ని, బలాన్ని, శక్తిని, నాణ్యతని పెంచుతుంది. అలాగే ఆ దిశలో కనుక బిడ్డ ఉంటే సానుకూలమైనటువంటి శక్తి ఉంటుంది వాళ్ళల్లో. అలాగే వంటగది వంటగది ఆగ్నేయ దిశ అనువైందిగా పరిగణిస్తాం మనము. గోడకు పసుపు, గులాబీ, నారింజ, ఎరుపు, నలుపు వంటి ప్రకాశవంతమైనటువంటి రంగులను వేసుకోవచ్చు. ఆగ్నేయ దిశలో స్టవ్ ఉండేలా చూసుకోవాలి. భోజనాల గది గురించి చూసినట్టయితే భోజనాలు చేసేటప్పుడు తూర్పు, పడమర లేదా ఉత్తర ముఖంగా చూడాలి తప్ప దక్షిణ ముఖంగా భోజనం చేయకూడదు, అనారోగ్య సమస్యలు వస్తాయి. డైనింగ్ టేబుల్ చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారంలో కానీ ఉండాలి. గుండ్రంగా కానీ ఇంకేదైనా సరే మరి ఉండకూడని ఆకారాల్లో కానీ ఉండకూడదు. పూజా గదికి తూర్పు లేదా ఈశాన్యము సరి అయింది. పవిత్రమైనటువంటి స్థానంలో ఆసనం వేసుకొని కొవ్వొత్తులు లేదా అగరబత్తి లాంటివి అలంకరించుకొని తెలుపు, గోధుమ రంగు, లేత పసుపు రంగు, ఆకుపచ్చ రంగులు ఇక్కడ మనకు వేస్తే మంచిది. అలాగే బాత్రూమ్స్ కానీ మరుగుదొడ్లు కానీ చూసినట్టయితే వాష్ బేసిన్, షవర్ ఏరియా వాస్తు ప్రకారం బాత్రూమ్ తూర్పు ఉత్తర భాగాల్లో కానీ ఈశాన్య భాగంలో కానీ ఉండాలి. తూర్పులో టాయిలెట్, నీట్ డ్రైనేజీ సరైనటువంటి వాస్తు దిశ ఇవన్నీ కూడా చూసుకుని ఉత్తరము తూర్పు కానీ ఈశాన్యంలో కానీ ఇలా ఉండేలాగా డ్రైన్ కూడా ఉండాలి. అలాగే బాత్రూంలో టాయిలెట్ కూడా మనకి ఉండాలి. అలాగే బాల్కనీలు, బాల్కనీలకు ఉత్తరము, తూర్పు లేదా ఈశాన్య దిశలో నిర్మించుకోవాలి. నైరుతి లేదా దక్షిణ దిశలో బాల్కనీ ఉన్న ఇంటిని మనం తీసుకోకూడదు. సో ఇవన్నీ పాటించినట్టయితే బేసిక్ వాస్తు అన్నమాట ఇవన్నీ. వీటి ద్వారా కొంత మీకు పాజిటివ్ ఆరా ఉంటుంది, చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ రకంగా మీరు సరి చూసుకుని మీరు ఉంటున్న ఇంట్లో ఇలాంటివి ఉన్నాయా లేవా, లేకపోతే మరి ఎలాంటి పరి చూసుకొని మార్చుకుని మంచి ఫలితాలను పొందేలాగా ప్రయత్నం చేసుకోండి. శుభం.